ఇక్కడికి వచ్చినప్పుడు ఒక అద్భుతమైన వ్యక్తి పరిచయం అయ్యాడు. ఆయన పేరు రామాంజనేయులు. ఇలా మీటింగ్కి వెళ్ళిన ప్రతిసారి ఒక ప్రత్యేకమైన వ్యక్తి కనబడుతూ ఉంటాడు నాకు, ఎక్కడికి వెళ్తే అక్కడ. మళ్ళీ గ్రామాల్ని పునర్నిర్మాణం చేయటానికి ఇలాంటి వాళ్ళని కలుపుతూ ఉంటాడు ఆ కృష్ణ భగవానుడు. ఈయన ఇండియన్ ఆర్మీలో పనిచేసి వచ్చేసి ఇక్కడికి 35 కిలోమీటర్ల దూరంలో మునగ తోట పెట్టారంట. ఆ మునగ తోట కాయలు నేను తీసుకొచ్చారు. నేను అక్కడ దగ్గర కూర్చుని నేను కూడా ఆ కట్ చేస్తుంటే చూశాను. ఎంత మృదువుగా ఉన్నాయి, ఎంత సైజు ఉన్నాయి, ఎంత కలర్ చాలా చక్కగా ఉన్నాయి. మీకు దాంతో ఆయన వాళ్ళ కూర వండి మీకు వినిపిస్తున్నారు. రండి రామాంజనేయులు గారు.
నా పేరు రామాంజనేయులు అండి. సీతానాగులవరం గ్రామం, తర్లుపాడు మండలం. మాది వచ్చేసి మార్కాపురానికి 6 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేను ఆర్మీ రిటైర్డ్ అండి. రిటైర్డ్ అయిన తర్వాత 2018లో రిటైర్డ్ అయ్యాను. కానీ ఎందుకో సాటిస్ఫాక్షన్ కాలా నేను ప్రతి విషయంలో. అంటే ఇంటర్నెట్ సెంటర్ పెట్టాను గుంటూరులో ఒక సంవత్సరం పాటు. తర్వాత కొన్ని డీలర్షిప్ చేశాను ఎక్విప్మెంట్స్ గురించి. కానీ దేంట్లో కూడా సాటిస్ఫాక్షన్ అనిపించలే నాకు. అందరూ కూడా ఆర్మీ నుంచి రిటైర్డ్ అయ్యి వచ్చావు, నీకు ఎక్కడో చోట గవర్నమెంట్ ఉద్యోగం దొరికింది కదా, ఏదో చూసుకోకుండా మళ్ళీ ఎందుకయ్యా వ్యవసాయంకి వస్తున్నావు, వ్యవసాయం నుంచి అందరూ వెళ్ళిపోతుంటే నువ్వు ఎందుకు వెనక్కి వ్యవసాయంకి వస్తున్నావు అని చెప్పేసి చాలామంది చెప్పడం జరిగింది. కానీ నాకు ఎందుకో ఆ భూతల్లి మళ్ళా నువ్వు ఎక్కడికో పోమాకు, నీకు ఇక్కడ పని ఉంది, ఇటే రమ్మని చెప్పేసి ఆ భూమాత నన్ను మళ్ళా తన ఒడిలోకి చేర్చుకుంది. పోయిన సంవత్సరం జూలైలో మునగ విత్తనాలు తీసుకొచ్చానండి. నేను ప్రకృతి వ్యవసాయం చేయాలని డిసైడ్ అయ్యాను. అయిన తర్వాత ఏం చేయాలి, ప్రకృతి వ్యవసాయంలో చాలా ఉన్నాయి, ప్రతిదీ చేసుకోవచ్చు ప్రకృతి వ్యవసాయంలో. ఏం చేస్తే మనం నలుగురికి మంచి చేసిన వాళ్ళం అవుతామని చెప్పేసి ఆలోచించడం మొదలుపెట్టా. బియ్యం వరి పండించవచ్చు, కానీ మన ప్రాంతంలో నీటి కొరత ఎక్కువగా ఉంది, అందువల్ల దాన్ని పక్కకు పెట్టాను. మిగతా కూరగాయలు చేస్తామంటే కూరగాయలు కొంతవరకు మాత్రమే లిమిట్ చేయగలుగుతాం. మన ఊరు, మన మండలం, మహా అయితే మన చుట్టుపక్కల ఉండే ఊర్లకు సప్లై చేయగలం. అదే ఒక మునగ ప్రోడక్టు, మునగ 300 రోగాలకు ఔషధంగా పనిచేస్తుంది. దాని విలువ తెలిసిన తర్వాత నేను ఎంచుకోవాల్సింది మునగే అని ఫస్ట్ నా ప్రోడక్ట్ ఏంటనేది నేను సెలెక్ట్ చేసుకున్నాను. ఎందువల్ల మునగ చేసుకోవాలంటే మునగ 300 జబ్బులకు ఔషధంగా పనిచేస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు, పెద్దవాళ్ళందరికీ. మోకాళ్ళ నొప్పుల దగ్గర నుంచి బీపీ, షుగర్, థైరాయిడ్ ప్రతి దాన్ని కూడా దాన్ని ఏ జబ్బుకి ఏ అనుపాతంతో ఏ అనుపాకం దాన్ని సమంగా జోడించి వేసుకున్నట్లయితే దాని రిజల్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి దానికి కాస్త అనుభవకులు మన పెద్దవాళ్ళకి అందరికీ తెలుసు, మునగాకుతో పప్పు చేసుకుంటారు, మునగాకుతో చారు చేసుకుంటారు, మునక్కాయలను అయితే సాంబార్లో ఒక్కటే చేసుకుంటారు. ఈ జనరేషన్కి మునక్కాయ అంటే సాంబార్లో పనికి వస్తుంది, అది ఒక్కటే తెలుసు. కానీ మునగ వల్ల ఎంత ఉపయోగం అనేది మన పెద్దవాళ్ళకి చాలామందికి తెలిసే ఉండిద్ది. అది కాకుండా దీని గురించి కొంచెం రీసెర్చ్ చేశానండి. అంటే నేను ఎక్కడికి వెళ్ళలేకపోయినా కూడా ఇప్పుడు వచ్చిన టీవీ, ఇంటర్నెట్లో సెర్చ్ చేసినప్పుడు ప్రపంచవ్యాప్తంగా దీన్ని సూపర్ ఫుడ్ అనేది పిలుస్తారండి మునగని. సూపర్ ఫుడ్ అంటే మన భారతదేశము ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ భారతదేశంలో పుట్టలు. ఎందుకంటే నేను ఐక్యరాజ్య సమితి తరఫున సౌత్ సూడాన్కి వెళ్ళి వచ్చానండి ఆర్మీలో. అందువల్ల అక్కడ ఉండే సిచ్యువేషన్స్ ఏంటి, మన భారతదేశంలో ఉండే సిచ్యువేషన్స్ ఏంటి, ఇవన్నీ చూసిన తర్వాత ఈ భారతదేశంలో పుట్టడం మనం ఎన్నో జన్మల పుణ్యం చేస్తే కానీ ఈ భారతదేశంలో మనం పుట్టలేకపోయాం అనేది అనిపించింది. మీకు ఇంకా తెలియదేమో, ఈ రోజుకి కూడా నల్లరేగడి తిని బతికే జనాలు ఉన్నారండి. వాళ్ళని చూస్తే చాలా బాధేస్తుంది. అటువంటి వాళ్ళు ఎన్నో పాపాలు చేసుకుంటే కానీ ఆ దేశంలో పుట్టిండరేమో అనిపిస్తుంది. మన దేశంలో ఇన్ని అవకాశాలు ఉన్నాయి. ఎంతో మన దేశంలో చలి 0 డిగ్రీ టెంపరేచర్ ఉండిద్ది, హయ్యెస్ట్ టెంపరేచర్ ఉండిద్ది, హయ్యెస్ట్ రెయిన్ఫాల్ ఉండిద్ది, లీస్ట్ రెయిన్ఫాల్ ఉండిద్ది. అంటే మన దేశంలో లేని పరిస్థితి అంటూ లేదు. అమెరికా లాంటి పరిస్థితి ఉంది, యూరప్ లాంటి క్లైమేట్ ఉండిద్ది, అరబ్ దేశాల లాంటి ఎడారి ప్రాంతాలు కూడా ఉన్నాయి. అంటే మన దేశంలో లేని వాతావరణ పరిస్థితి అంటూ లేదు. నువ్వు ఎక్కడికి పోవాలన్నా కూడా మన దేశాన్ని ఒక ఉదాహరణగా తీసుకుంటే ప్రపంచం మొత్తానికి ఉదాహరణ చెప్పొచ్చు. అంత గొప్ప దేశం మన భారతదేశం. కాబట్టి మన భారతదేశం గురించి ఇంత గొప్పగా చెప్పుకోవడానికి ఎందుకంటే మన భారతదేశంలో మునగ సాగు ఎక్కువగా ఉండిద్ది.
ఎందుకంటే మన క్లైమేట్కి మునగ అనేది బాగా పండుద్ది. మిగతా అమెరికాలో అక్కడ యూరోప్లో చూస్తే కొంచెం తక్కువ మునగ అనేది ఆ టెంపరేచర్కు పండదు. కాబట్టి మన దేశాల నుంచి మునగ పండించి మునగ ఆకును పండించి ఎక్స్పోర్ట్ చేయడం జరుగుతుంది. చాలామంది దీంట్లో ఎక్స్పోర్ట్ క్వాలిటీ తీసుకొని వచ్చి ఆర్గానిక్లో చేస్తే ఇంకా విలువలు ఎక్కువ అండి. ఆఫ్రికా కంట్రీస్లో వాళ్ళకు న్యూట్రిషనల్ వాల్యూస్ అనేది చాలా తక్కువ ఉంటాయి పిల్లలకి. సో మన భారతదేశంలో తయారు చేసిన మునగ పొడిని వాళ్ళు అక్కడ దేశంలో ఉండే పిల్లలకి మనకి ఇక్కడ అంగన్వాడీలో ఇచ్చే బాలామృతము ఇలాగ ఎలాగైతే ఇస్తారో అంత కొనుక్కునే స్తోమత వాళ్ళకు ఉండదు. కాబట్టి తక్కువ ఖరీదులో ఎక్కువ న్యూట్రిషన్స్ ఇచ్చే ఫుడ్ ఏదైతే ఉందో అది మునగ. కాబట్టి ఆ మునగను వాళ్ళు ఇంపోర్ట్ చేసుకొని వాళ్ళ పిల్లలకి ప్రతిరోజు ఒక స్పూను ఇవ్వడం చేత వాళ్ళకు మాల్ న్యూట్రిషన్ అనేది పోషకాహార లోపాన్ని నుంచి బయటపడగలుగుతున్నారు. అంత మంచి ప్రోడక్టు మునగ. ఎవరైనా వాళ్ళ ఇంటి దగ్గర ఒక అడుగు స్థలం ఉన్నా కూడా ఫస్ట్ మునగ విత్తనం తెచ్చుకొని నాటేసుకోండి. ప్రతిరోజు మీరు వండుకునేటప్పుడైనా లేకపోతే అది పెరిగిన తర్వాత ప్రతిరోజు ఒక రెబ్బ దుంచుకోండి, మునగాకు జ్యూస్ చేసుకోండి, వీలైతే గిన డ్రై చేసుకోండి, లేదంటే గిన దాని కాయలు తీసుకోండి. దాన్ని ఇప్పుడు ఫెర్టిలైజర్స్ వాడుతున్నారు, గ్రోత్ ఎక్కువ కావాలి, నా మొక్క వచ్చేసి బాగా రావాలి అని చెప్పేసి. దానికి మునగాకు ఇప్పుడు సివిఆర్ మెథడ్ అనేది దాంట్లో ఈ మునగాకును కూడా యాడ్ చేసి గ్రోత్ ప్రమోటర్గా వస్తుంది. ఎందుకంటే దాంట్లో ఏం జరుగుతుందంటే మునగాకులో తొందరగా పెరిగే లక్షణాలు అనేది దాని జెనెటిక్లోనే ఇంక్లూడ్ అయి ఉన్నాయి. కాబట్టి ఆ మునగాకును వాళ్ళు ఫర్మెంటేషన్ చేసిన తర్వాత దాన్ని మొక్కలపైన స్ప్రే చేస్తే మొక్కలు కూడా బాగా పెరగడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరు కూడా మునగాకును వాళ్ళ ఆహారంలో ఒక భాగంగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన గురువుగారికి నేను ఒక విధంగా చెప్పాలంటే గిన మన విజయరామ్ గారి ఏకలవ్య శిష్యుణ్ణి. ఎందుకంటే ఈ ప్రకృతి వ్యవసాయానికి రాకముందు సార్ వీడియోస్ చాలా చూశాను, అలాగే మిగతా వాళ్ళ వీడియోస్ కూడా చూశాను. ఎందుకంటే నాకు కొంచెం హిందీ కూడా రావడంతో ఈ 5 లేయర్ మెథడ్ అనేది ఆకాష్ చౌరాసియా గారని కూడా వాళ్ళు కూడా చేపిస్తుంటారు. నాకెందుకో సార్ చెప్పింది ఏంటంటే మనకు కన్వీనియంట్గా అనిపిస్తుంది, మన ప్రాంతానికి తగ్గట్టు సారు దాన్ని చేయడం అనేది నాకు బాగా నచ్చి సారు చెప్పిన పద్ధతిని అవలంబించడం జరుగుతుంది. అనుకోకుండా సారు ఇక్కడికి వస్తున్నారని తెలంగాణ నిన్న రాత్రే పరిగెత్తుకుని వచ్చి సార్తో పరిచయం చేసుకోవడం జరిగింది. చాలా చాలా ధన్యవాదాలు సార్ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. నా ఫోన్ నెంబరు 8700525511.
8700525511. ధన్యవాదాలు సార్. సార్ 8700525511. చివరిగా ఇంకొక విషయం ఏంటంటే, ప్రకృతి వ్యవసాయం అనేది ఎవరన్నా బయట చెప్తే ఒక భూతంగా చూస్తున్నారు జనాలు. ఎందుకంటే ఇప్పుడు జనరేషన్ ప్రతి ఒక్కళ్ళు చూస్తున్నారు మొబైల్లో. ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల వచ్చే ప్రోడక్ట్స్ తింటే మనకు ఎంత బెనిఫిట్ ఉండిద్దని ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. కానీ రైతు దగ్గరకు వచ్చి నీది ప్రకృతి వ్యవసాయమా కెమికల్ వ్యవసాయమా అని అడిగి ఎవరో కొనట్లా. నువ్వు ప్రకృతి వ్యవసాయం చేసినా నాకు సంబంధం లేదు, నువ్వు కెమికల్ చేసినా నాకు సంబంధం లేదు, నాకు మాత్రం ఎంతో కొంత తగ్గించివ్వు. అదే నేను నా ప్రోడక్ట్ని వచ్చేసి బయట మార్కెట్లో తీసుకెళ్ళి, అయ్యా నాది ప్రకృతి వ్యవసాయం ద్వారా ఒక్క కెమికల్ కూడా వాడకుండా పండించిన పంట అయ్యా ఇది, ఎంత తీసుకుంటావు అని అడిగా. అడిగితే ఆయన అన్నాడు, నువ్వు ఏది తెస్తే నాకెందుకయ్యా, మార్కెట్లో అడిగేది మునక్కాయ అని అడుగుతారు, ప్రకృతి వ్యవసాయం చేసిందని సపరేట్గా బోర్డు పెడితే నా దగ్గరికి ఎవడు రాడు, అది కాకుండా ప్రకృతి వ్యవసాయం అంటే 100 రూపాయలు 200 చెప్తావు అన్నాడు. సరే నువ్వెంత తీసుకుంటావు అంటే గిన్న నాకు 70 రూపాయలు అయితే తీసుకుంటా అన్నాడు. సరే అని చెప్పేసి ఇచ్చాను. సరే నేను పక్కకి వెళ్ళి అడిగా, మామూలుగా షాప్లోకి వెళ్ళి, అయ్యా మునక్కాయ ఎంతకి ఇస్తావయ్యా కిలో అంటే 180 రూపాయలు అని చెప్పాడు సార్. నా దగ్గరే 70 రూపాయలు తీసుకొని మళ్ళీ నాకు అమ్మాలంటే 180 రూపాయలకి అమ్ముతున్నారు. కానీ రైతులు వచ్చేసి నా దగ్గరికి వచ్చి, మా ఊళ్ళో నా దగ్గర తెలిసిన వాళ్ళైతే వస్తున్నారు తీసుకుంటున్నారు, తెలియని వాళ్ళు ఏంటంటే మా ఊళ్ళోనే ఒక అతను చిన్న బండి పెట్టుకొని మునక్కాయలు తీసుకెళ్తుంటాడు. ఆయన తీసుకుంటాడు నా దగ్గర నుంచి. ఇంటి దగ్గరకు వచ్చి అడగరు, నామోషిగా ఫీల్ అవుతారు. వాళ్ళు వాళ్ళ దగ్గర వచ్చేసి ఒక 20 రూపాయలు ఎక్కువ ఇచ్చినా కూడా వాళ్ళ దగ్గర తీసుకుంటారు మునక్కాయలు. ఎందుకంటే అతనికి కమిషన్ తీసుకొని ఇస్తాడు. మనం రైతు పండించిందంటే డైరెక్ట్గా తీసుకోవడానికి కొంతమంది ఇబ్బంది పడుతుంటారు. కాబట్టి వీలున్నంత వరకు రైతు దగ్గర తీసుకోవడానికి నేను ఒక యాప్ తయారు చేశానండి, సైనిక్ ఆర్గానిక్ ఫార్మ్స్ అని చెప్పేసి. నా దగ్గర ఉండే ఆకుకూరలు, కూరగాయలు, మునగ పౌడరు ఇవన్నీ కూడా. కానీ దాంట్లో ప్రతి ఒక్కళ్ళు చూశారు, 200 మంది వరకు సైట్ విజిట్ చేశారు, ఒక్కళ్ళు కూడా ఆర్డర్ చేయలేదండి. ఆర్డర్ చేసే అవకాశం ఉంది కానీ ఎవరు చేయలేదు. ఏమో ఏం జరుగుద్దో. కానీ నేనేమంటానంటే నా వ్యవసాయ క్షేత్రానికి రండి, చూడండి నేనేం చేస్తున్నానో చూడండి. నేను ఉదయం లేచిన తర్వాత మా భార్య ఆవు మూత్రము పేడ తీసి బకెట్లో వేసి పెట్టిద్దండి. నేను అది తీసుకొని ఉదయాన్నే లేచినప్పుడు పొలం దగ్గరికి వెళ్ళేసి డ్రమ్ములు వేసి జీవామృతం తయారు చేసుకుంటాను. ఉదయాన్నే ఫస్ట్ నా ప్రక్రియ అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అందరూ ఈ రోజులలో గేదెలు తెచ్చుకుంటే గినా 2 లీటర్ల పాలు వస్తాయి, 100 రూపాయలు సంపాదిస్తావు, నువ్వెందుకు ఆవును తెచ్చుకున్నావు, ఆవు వల్ల నీకేం వస్తుంది అంటారు. అయ్యా గేదెని నేను నమస్కారం చేయలేను, ఆవునైతే ఉదయం లేచి దండం పెట్టుకుంటానని చెప్పాను. ఇంక ఏం మాట్లాడలేదండి, ఒకటే మాటతోటి వెళ్ళిపోయారు. ఇంకోసారి అడగరు, నువ్వు ఆవును ఎందుకు తెచ్చుకున్నావు, గేదెను ఎందుకు తెచ్చుకోలేదని చెప్పడానికి. అలాగా ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి వ్యవసాయం దాని విలువను మన విజయరామ్ గారు లాంటి పెద్దల ద్వారా ఎంతోమందికి తెలియపరచడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగదారులు కూడా దాని యొక్క విలువను తెలుసుకొని మార్కెట్ రేటుకే ఇవ్వండి, మార్కెట్ రేటుకే ఇవ్వండి రైతుకి. వాళ్ళని రైతుల దగ్గర ప్రోడక్ట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. ధన్యవాదాలండి.